ఆన్ అయిపోయింది.
అందరికీ నమస్కారం. నా పేరు పంతుల లలిత. నా కవిత శీర్షిక మత్తుతో బ్రతుకులు చిత్తు. చిన్న లేదు, పెద్ద లేదు, ఆడా లేదు, మగ లేదు, ఎవరైనా కావచ్చు మత్తుకు బానిసలు. ద్రవ రూపంగా, చాక్లెట్లుగా, పొడిగా, ఇంజెక్షన్ రూపంలో ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా లభ్యమవుతూ, రోజు రోజుకు రూపాలు మారుస్తూ, రంగురంగుల సీసాలు అందరినీ అందంగా ఆకర్షిస్తూ, ప్రజల ధనాన్ని దోచుకుంటూ, శరీరాన్ని అనారోగ్యం పాలు చేస్తూ, జీవితాలను నాశనం చేస్తూ కుటుంబాలను రోడ్డు పడేస్తోంది. తనువునంతా తగలేసేలా చేసే తాలిబొట్లను తెంపి ఆస్తులను ఆర్థిక రూపంలో కలిగించేస్తూ, విచక్షణ కోల్పోయిన మృగం కన్నా హీనంగా మారేలా చేస్తూ, మద్యం మత్తులో బ్రతుకులను చిత్తు చేసి, జనజీవనాన్ని గాడి తప్పేలా చేసి భవిష్యత్తును చిత్తు చేస్తోంది. అందుకే ఎవరి బ్రతుకును వారే బాగు చేసుకోవాలి. మత్తుకు బానిస కాకుండా జీవితాన్ని కాపాడుకోవాలి. ప్రతి ఇంటిని ఓ నందనవనంగా మార్చుకోవాలి. ధన్యవాదాలండి.